హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఈరోజు వ్లాగ్ షూట్ చేశాను. చాలా రోజుల తర్వాత వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి వ్లాగ్స్ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. డెఫినెట్లీ మీరు వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వ్లాగ్ వచ్చేసేసి సండే నైట్ షూట్ చేశాను. సో సండే మా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత షూట్ చేసిన వీడియో అనమాట ఇది. ఇంకా పిల్లలు సండే కదా, రూమ్లో బొమ్మలన్నీ కూడా పెట్టేస్తున్నారు బెడ్ పైన అంతా. సో ఒక పక్క చిన్ను బొమ్మలన్నీ క్లియర్ చేస్తుంది అండ్ నేను లాండ్రీకి వేసిన బట్టలన్నీ కూడా బెడ్ మీద వేసేసాను. సో నేను ప్రతిసారి బెడ్ మీదే వేస్తాను, ఎందుకనంటే బెడ్ మీద వేస్తే మనం నైట్ కంపల్సరీ ఇంకా పడుకోవడానికి బెడ్ అవసరం కాబట్టి ఖచ్చితంగా ఫోల్డ్ చేసేసి వేటి ప్లేస్లో వాటిని అయితే సర్దేస్తాను. అదే పొరపాటున చైర్లో వేసాను అంటే ఇంకా ఈరోజు అవ్వదులే, నెక్స్ట్ డే నెక్స్ట్ డే అని అది పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది. అందుకే కంపల్సరీ బెడ్ మీదే వేసేస్తాను. నీట్గా ఫోల్డ్ చేసేసి పడుకునేసరికల్లా ఎక్కడొక్కడ పెట్టేస్తాను అనమాట. చిన్న టిప్పు మీకు కూడా యూజ్ అవుతుంది, ఒకసారి ఫాలో అవ్వండి. ఇంకా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కష్టపడితే నాకు ఒక రూమ్ నీట్గా క్లియర్ అయిపోయింది అనమాట. సో బెడ్రూము, ఇంకా అవతల బెడ్రూమ్ కూడా బొమ్మలతో నిండిపోయింది. చిన్ను వెళ్ళి కొంచెం సర్దింది, నేను ఇంకా పూర్తిగా సర్దాలన్నమాట.
తినేసిన తర్వాత ఇంకా కంపల్సరీ పిల్లల్ని అయితే పడుకోబెట్టేస్తాను నేను నైట్ నైన్ కల్లా. సో పిల్లల్ని అయితే ఒక వన్ అవర్
కష్టపడి ఎలాగో అలా పడుకోబెట్టేశాను. వీళ్ళు పడుకుంటే కొంచెం రిలాక్స్గా పని చేసేసుకోవచ్చు అనేసేసి. సో పిల్లల్ని అయితే పడుకోబెట్టేసి అలౌట్స్ అన్నీ కూడా ఆన్ చేసేసి డోర్ లాక్ చేసి వచ్చేసాను అనమాట. సో ఇంకా మా వారైతే వర్క్ చేసుకుంటున్నారు. సండే అయినా కూడా అసలు సాటర్డే సండే ఏమీ లీవ్ తీసుకోరు. ప్రతిదీ ఆయన కొత్త కొత్తవన్నీ కూడా చదువుతూ ఉంటారనమాట. సో యూట్యూబ్ సెర్చ్ చేస్తూ అలా చదువుతూ ఉంటారు నైట్ ట్వెల్వ్ వన్ వరకు కూడాను. సో ఇంకా ఆయనకి నేను మధ్య మధ్యలో ఇలా యాపిల్స్ కానీ స్నాక్స్ కానీ టీ పెట్టిమంటారు. సో అలా ఇస్తూ ఉంటాను. సో ఆయన అలా కష్టపడుతూ ఉంటే నేను ఆయనకి ఏదో ఒకటి ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా ఆయనకి యాపిల్స్ అయితే కట్ చేసి ఇచ్చేసాను. ఇంకా కిచెన్లో అయితే సంత ఉంది బాబోయ్. సండే అంటే ఆడవాళ్ళకి లీవ్ కాదు, ఆ రోజు పెద్ద తలనొప్పి. వండేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఇంకా సామాన్లు తోమేటప్పుడు అయితే మామూలుగా ఉండదు. సో ఇంకా ఇంకా పని చేయడం తప్పదు కదా అనేసేసి చేయాల్సిందే. ఇంకా చేసేటప్పుడు నాకు ఎంతో ఇష్టమైన సాంగ్స్ కానీ సీరియల్స్ కానీ పెట్టుకొని చేస్తే ఆ వర్క్ చేసిన ఫీలింగ్ అన్నది నాకు అస్సలు ఉండదన్నమాట. సో అందుకనేసి నేను ఇంకా నాకు ఇష్టమైన సీరియల్ పెట్టేసుకొని ఇంకా సింక్ దగ్గరికి అయితే వచ్చేసాను సామాన్లు తోమడానికి. ఇంకా సండే కదా, నాన్ వెజ్ ఉంటుంది పక్కా. చికెన్ కర్రీ చికెన్ ఫ్రై చేశాను ఆఫ్టర్నూన్. సో ఇంకా అవి జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, ఎక్కువ విమ్ లిక్విడ్ పెట్టేసేసి మంచిగా వాష్ చేసేస్తున్నాను అనమాట.
మీరేం చేసుకున్నారు సండే స్పెషల్ అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి.
సో
అసలు సండే ఎక్కువ వర్క్ ఉంటుంది నేను నా ఫీలింగ్ అనమాట డైలీ కంటే. సో డైలీ పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, బాబుని మేనేజ్ చేసుకోవడం కొంచెం ఈజీనే. సో ఇంకా సండే అయితే మామూలుగా ఉండదు, వర్క్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి అది కావాలి ఇది కావాలని అడుగుతూనే ఉంటారు. మనం ఇంకా ఆ రోజంతా కిచెన్కే పరిమితం అనమాట.
మీరు కూడా ఇంతేనా?
సో.
పిల్లలుకి ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఫుల్
వర్క్ చేస్తూ ఉంటారా? లేకపోతే రిలాక్స్ అవుతారా సండే? నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సో మొత్తానికైతే ఇంకా షింక్లో ఉన్న సామాన్లన్నీ కూడా దబదబా అయితే తోమేశాను. ఇంకా పక్కనున్న రెండు కుక్కర్స్, ఒకటి వచ్చేసి చికెన్ ఫ్రై చేశాను, అనదర్ ఒకటి వచ్చేసేసి చికెన్ కర్రీ అనమాట. సో రెండు చేశాను కదా ఈరోజు ఆఫ్టర్నూన్. సో అవి రెండు కూడా కుక్కర్స్లోనే చేశాను అనమాట. సో నేను చికెన్ కర్రీ పోస్ట్ చేశాను షార్ట్లో, ఒకసారి చెక్ చేయండి. సో మొత్తానికైతే సామాన్లు అయితే తోమేశాను. ఇంకా కౌంటర్ టాప్ మీద ఉన్న రైస్ కుక్కరు, అలాగే మిక్సీ, వీటిని అన్ని మీద అంటే వాడుంటాం కదా, ప్రతిదీ టచ్ చేసి ఉంటాం కదా, అందుకనేసి ప్రతిదీ నేను కొంచెం Vim liquid and water cloth తోటి నీట్గా తుడిచేస్తాను అనమాట. కౌంటర్ టాప్ మొత్తం కూడా దాని మీద ఉన్న వస్తువులన్నీ కూడా నీట్గా తుడిచేస్తాను. సో కౌంటర్ అంతా కూడా అయిపోయిన తర్వాత నేను గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేస్తాను అనమాట. మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తాను. బ్యాక్ టైల్స్ కింద అంతా కూడా నీట్గా స్క్రబ్ తోటి, నీట్గా సోప్ తోటి స్క్రబ్ చేసేసి నీట్గా వైప్ చేసేస్తాను అనమాట. కింద అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం కూడా నీట్గా. ఇంకా తర్వాత షింక్, నాన్ వెజ్ చేసి ఉంటాం కాబట్టి సండే సండే కంపల్సరీ అండి. అసలు ట్యాప్స్ ప్రతిదీ, షింక్, స్టవ్, కౌంటర్ టాప్ ప్రతిదీ కూడా నేను వాష్ చేసుకుంటాను. నెక్స్ట్ డే మండేకి మొత్తం రెడీగా ఉండాలన్నమాట. ఇంకా పాప స్కూల్కి వెళ్తుంది కాబట్టి నెక్స్ట్ డే ఇంకా హడావిడిగా క్లీన్ చేసుకోవడం అదంతా అవ్వదనమాట. ఇంకా నెక్స్ట్ డే క్లీనింగ్ అంటే చిరాకు చిరాకుగా ఉంటుంది. ఆ కోపం అంతా ఇంకా ఎక్కడ చూపించాలో తెలియక <laughs> మొత్తం ఆ డే మొత్తం ఒకలాగా ఉంటుందన్నమాట. సో అందుకనేసి నైట్ మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకున్నామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది నెక్స్ట్ డేకి. సో ఇంత వర్క్ చేసేసాను కదా, ఇంకా నెక్స్ట్ నాకైతే ఒక బాటిల్ వాటర్ తాగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాటర్ కంపల్సరీ తీసుకుంటాను. సో గ్యాస్ స్టవ్ అయితే నాన్ వెజ్ వండితే డీప్ క్లీనింగ్ కంపల్సరీ చేస్తాను. రోజు నార్మల్గా వైప్ చేసేస్తాను, సండే మాత్రం డీప్ క్లీనింగ్ చేస్తాను. ఎక్కువ డీప్ క్లీనింగ్ చేసినా కూడా వాటర్ మొత్తం బర్నర్స్లోకి వెళ్ళిపోవడం అట్లా అవుతుందన్నమాట. నేను అప్పటిదప్పుడు నీట్గా తుడిచేస్తాను కాబట్టి నాకు అంత డీప్ క్లీనింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. డైలీ వీక్లీ వన్స్ చేస్తాను డీప్ క్లీనింగ్. అండ్ రేపు మార్నింగ్కి సబ్జా నానబెట్టేస్తున్నాను అనమాట. మార్నింగ్ డైలీ మార్నింగ్ సబ్జా వాటర్ తాగుతున్నాను. సో ఈ గ్లాస్ నిండా నేను వాటర్ ఫిల్ చేసి పెట్టేస్తాను. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సబ్జా వేసేసి నిండా ఫిల్ చేసేసి ఓవర్ నైట్ సోక్ చేస్తే బాగుంటుంది అనేసి ఇలా నైటే సోక్ చేసేస్తాను.
నైట్ నానబెట్టడం హడావిడిలో మర్చిపోయాను అనుకోండి, అప్పటికప్పుడు మార్నింగ్ కూడా ఒక twenty minutes half an hour వరకు నానబెడితే కూడా సరిపోతుంది. కానీ నా ఓవర్ నైట్ నానబెడితేనే బాగుంటుంది అనేసి నా ఫీలింగ్. అందుకే నైటే నా ఒక బాటిల్లోని కొంచెం సబ్జా వేసేసి వాటర్ వేసేసి ఇలా ఫిల్ చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో ఇలా నేను సండే నైట్ అయితే ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా సోఫా అవంతా మా వారు వర్క్ చేసుకుంటున్నారు కాబట్టి ఇంకా రేపు మార్నింగ్ ఫైవ్కి లేసినప్పుడు క్లీన్ చేసుకుంటాను.
ఇలా సండే నైటే మొత్తం క్లీన్ చేసుకున్నామంటే, అంటే సండే అనే కాదు ప్రతిరోజు నైటే క్లీన్ చేసుకున్నామంటే నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం రిలాక్స్డ్గా, అంటే ఫ్రెష్గా డే మొత్తం రిలాక్స్డ్గా ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.